Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించిన dearness అలవెన్స్ అనేది నిన్న క్యాబినెట్ మీటింగ్ అనేది ముగిసిన నేపథ్యంలో ఉద్యోగులకు ఈరోజు జూన్ రెండున అంటే ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా dearness అలవెన్స్ అనేది ఒక యాభై ఐదు శాతంగా పెంచుతామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే డిఏను ఉద్దేశించి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వీటిపై మరి ఏం మాట్లాడారో ఏమో తెలియదు, కానీ గతంలో ఏదైతే బడ్జెట్కి సంబంధించి పెండింగ్లో బిల్లులు ఏవైతే ఉన్నాయో అవైతే మొదటి విడతలలో చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. dearness అలవెన్స్ సంబంధించి యాభై ఐదు శాతం పెంచడం వలన ఉద్యోగులకు చాలా ఉపయోగకరంగా ప్రయోజనాలు ఉంటున్నాయని పేర్కొనడం జరిగింది. పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో దాదాపు చూసుకున్న దాదాపు ఏడు వేల కోట్లను ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ఉద్యోగులకు సంబంధించి కూడా డిఏ అనేది యాభై శాతం పెంచుతామని సీఎం గారు అయితే ఈరోజు ఆవిర్భావ వేడుకల సందర్భంగా అయితే తెలపడం జరిగింది. త్వరలోనే వీటిపై విధి విధానాలు ఖరారు చేసి త్వరితగతంగానే వీటికి సంబంధించి ఒక అప్డేట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. తాజా సమాచారం కోసం, ఇటువంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. Thank to all.